హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవి బ్యాక్ హ్యాంగింగ్స్ అండి. మనం నెక్కుకు పెట్టుకుంటాం కదా, అంటే బ్లౌజ్ లూజ్ అయితే కనుక మనం వెనక కట్టుకుంటాం కదా, అవండి మోడల్. ఇవి చాలా నీట్గా బాగుందండి ఇది. అంటే ఇది ఆకు మోడల్ వస్తుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా ఎలా ఉందో. ఫస్ట్ మనం క్లాత్ తీసుకొని మడిచి కుట్టుకుంటాం కదా, అంటే ఒక చిన్న పట్టీలాగా కుట్టుకుంటాము. దాన్ని కుచ్చులాగా పోసేసి ఆ కుచ్చుని మధ్యలో ఒక మనం థ్రెడ్ పెట్టి అలా కుట్టేసుకోవటమేనండి. చాలా నీట్గా వస్తుంది, చాలా బాగుంటుందండి. ఇటువంటి మన ఛానల్లో చాలా ఉన్నాయండి బ్యాక్ నెక్కి సంబంధించినవి. మీకు కావాలి అనుకుంటే మన ఛానల్లో చూసుకోవచ్చు, చాలా బాగుంటాయండి. అప్పటికప్పుడు మనకు ఐడియాస్ కూడా రాకపోవచ్చు, ఇలాంటివి చూస్తే మనకు కూడా వస్తాయి ఐడియాస్. చూసి ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగున్నాయండి. ఇది అంత ఆకు మోడల్ అండి, చాలా బాగుంది. చూడండి అసలు ఎంత బాగుందో. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తవారు చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.